Hi hi, good morning all of you. Sorry, ఇది ఈవినింగ్ టైంలో చేశానన్నమాట. ఇవేంటంటే స్వీట్ బోండాలు అంటారు, తీపి బొండాలు అంటారు. నా స్కూల్ డేస్లో అయితే ఇవి ఒక్కొక్కటి రూపాయి అన్నమాట. సూపర్ టేస్ట్ ఉండేటివి, నాకు చాలా ఇష్టం కూడా. అయితే ఏంటంటే దీనికి ఒక స్టోరీ ఉంది, నేను లాస్ట్లో చెప్తాను. ముందుగా ఇది ప్రిపరేషన్ ఎలాగో చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే బెల్లము కొంచెం నల్ల కొట్టేసుకొని వాటర్ పోసి బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు తిప్పేసుకోవాలి. లేదులే అంత టైం లేదనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్టవ్ మీద కూడా పెట్టేసి బెల్లం కరిగించుకోవచ్చు. అలా కరిగించుకొని ఫిల్టర్ చేసి నేను పెట్టుకున్నాను. సో అలా చేసుకున్న తర్వాత ఏంటంటే దానిలోకి సోడా ఉప్పు అంటారు కదండి, పొంగడానికి మనం బజ్జీలకి వాటికి వేసుకుంటాం కదా, ఆ సోడా ఉప్పు కూడా ఆ బెల్లం లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్లో వేసేసుకోవాలి. అది కూడా కలిపేసిన తర్వాత ఏంటంటే గోధుమ పిండి అండి. నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ గోధుమ పిండి కూడా వేసాను అనమాట. ఈ గోధుమ పిండి వచ్చేటప్పటికి ఆశీర్వాద్ కాదండి, లూజ్ గోధుమ పిండి అంటారు కదా, నేను అది తీసుకున్నాను అనమాట. ఇక ఏంటంటే కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ ఆ ఉన్న ఏ లిక్విడ్ అయితే ఉందో దాంతో పూర్తిగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్నప్పుడు ఏంటంటే అవి డైరెక్ట్గా మనం వేసుకున్నాం అనుకోండి, ఆ లిక్విడ్కి సరిపడా అవి గోధుమ ముద్దలు వస్తాయి, కానీ తీపి బొండాలు రావు. తీపి బొండాలు రావాలంటే మాత్రం వాటర్ తోటి కలుపుకోవాలి, మళ్ళీను వాటర్ పోసుకోవాలన్నమాట. నేనైతే మళ్ళీ కూడా వాటర్ వేసుకొని చూడండి ఇలా పిండి ఈ విధంగా వచ్చేలా కలిపేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ఇంకా డైరెక్ట్గా ఏంటంటే వేసేస్తుంటే చెయ్యికి అంటుకొని ఉంటుంది, సో వేయటానికి కంఫర్ట్గా అనిపించదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే పక్కన ఇంకొక గిన్నెలో వాటర్ పెట్టుకొని మనం ఒక్కొక్కసారి వేస్తున్న ప్రతిసారిను హ్యాండ్ అదేనండి చేతిని నీళ్ళలో ముంచేసి పిండి తీసుకున్నామంటే అంటుకోదు. ప్లస్ ఏంటంటే మనం వేసుకోవడానికి కూడాను చాలా ఈజీగా వస్తుందన్నమాట. గోధుమ పిండి కాబట్టి బంక బంకగా ఉంటుంది, మనం తీసుకోవడానికి జారిపోతుంటుంది. జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇలా మనం వేసుకుంటే అవి మనం సోడా ఉప్పు కలుపున్నాం కదా, అదేంటంటే పొంగుతాయి. ఇక ఇది చూడండి, అంటే వాటర్ కొంచెం తక్కువ అయ్యేసరికి బాగా మంచిగా పొంగినట్లు అనిపించలేదు, బట్ లోపలైతే మంచిగా కుక్ అయ్యాయి. హై టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ ఉండాలండి. మనం వేసుకునేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి కలర్ వస్తాయి చూడండి. ఇంక ఇట్లా కలర్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇంక మనం వీటిని తీసేసుకోవడమే, తీసి పక్కన పెట్టుకోవడమే. తింటే మాత్రం ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేశానంటే మంచిగా బాగా పొంగినట్లు అనిపించాలని ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. నేను మీకు చూపించాను కదా పిండి ఇలా అని చెప్పాను, దాని మీద ఇంకొంచెం కలుపుకుంటూ మన హ్యాండ్ తడి అవుతుంది కదా, ఆ తడితోటే సరిపోయిందనమాట. ఎక్కువ వాటర్ నేను కలుపుకోలేదు మళ్ళీను.
ఇంక అట్లనే మళ్ళీ మళ్ళీ వేసేసుకున్నాను ఉన్న పిండితోటి. ఇవి నాకు, మా పాపకి, మా బాబుకి, మా వదినకి, మా వదిన వాళ్ళ పిల్లలకిను అందరికీ ఇష్టమండి ఇవి. చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ వైజ్గా అయితే సూపర్ ఉంటుంది. నేను చెప్పాను కదా దీనికి ఒక స్టోరీ ఉందని, ఇప్పుడు ఆ స్టోరీ చెప్తున్నాను వినండి. ఏంటంటే నేను నా పాపకి ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో నాకు స్వీట్గా ఇవి తినడం అంటే చాలా ఇష్టం. కానీ మా అమ్మకేమో చేయడం రాదు. కానీ ఏం చేయాలో తెలియదు, నాకు చేసుకోవడమా రాదు. నాకు చిన్న వయసులో పెళ్లి చేశారు, సో నాకేమో చేసుకోవడం రాదు. ఇంకేం చేయాలి, నాకు వండి పెట్టడానికి అత్తయ్య వాళ్ళు కూడా లేరు, నాకు అత్తయ్య లేరనమాట. సో ఇంక ఇది ఎలా చేసుకోవాలో నాకు తెలియదన్నమాట, ఎవరిని అడగాలో తెలియదు. మమ్మీకేమో చేయడం రాదు. ఇంక సర్లే అని చెప్పని ఇంక నేను ఎవరిని అడగలేదు. అయితే ఒక అక్కకి వచ్చు, ఆ అక్క అంటే అక్క అవుతుంది నాకు, ప్లస్ మామయ్య వైఫ్ అన్నమాట, అత్త కూడా అవుతుంది. తను అడిగిన కానీ తనేమి నాకు చేసి పెట్టలేదు. అర్థమైందండి, చేసి పెట్టలేదు. ఇంకైతే సర్లే ఎందుకులే మనం వాళ్ళ ఇళ్ళని అడగడం అని చెప్పని నేను అడగలేదు. కానీ ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో ఏవైతే తినాలనిపిస్తుందో అవి చేయించుకొని తినాలి అంటారు కదా, కానీ నాకు ఆ అవకాశం లేదనమాట. ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. నాకేంటంటే బేబీ పుట్టేసింది. బేబీ పుట్టిన తర్వాత ఏమైందంటే అదేనండి స్టమక్ దగ్గర బొడ్డుకి పేగు ఉంటుంది కదా, కట్ చేస్తారు కదా, సిజరిన్ అనమాట. ఆ పేగు అనేది ఊడలేదు పాపకి, నా బేబీకి ఊడకుంటే అప్పుడు అందరూ అడిగారు, నువ్వేమన్నా ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో తినాలనుకున్నావా ఏంటి అని. అవును, నాకు తీపి బొండాలంటే చాలా ఇష్టము, అవి తినాలనుకున్నాను, కానీ మా అమ్మకి చేయడం రాదు, సో అవి నేను తినలేదు అని చెప్పని అప్పుడు చెప్పిన. ఇంకా అప్పుడు చెప్తే అప్పుడు అన్నారు అందరూ, అలా ఏదన్నా తినాలనుకొని తినకుండా ఉంటే పిల్లలకి బొడ్డు ఊడదు అని చెప్పని. అంటే 1 వీక్ ఆర్ 10 డేస్కి బొడ్డు ఊడిపోతుందంట. కానీ అట్లా ఊడిపోకపోయేసరికి ఇంకప్పుడు నన్ను పెద్దవాళ్ళు అట్లా అడిగారు, నాకు ఇలా తినాలని ఉంది ఇది విషయం అని చెప్పానంటే, ఇంకప్పుడు నాతో చెప్పలేదు అని చెప్పని మా నాన్న అన్నాడు. నేను చెప్పలేదు, అమ్మకి చేయటం రాదని చెప్పలేదంటే, ఇంకప్పుడు మా నాన్న కొట్టు దగ్గరికి వెళ్ళేసి వేరే కొట్లో ఎక్కడో చేస్తున్నారు అంటే, అదేనండి కౌంటీ కొట్లు అంటారు కదా, కౌంటీ ఇంటి దగ్గరికి వెళ్ళేసి అప్పుడు తీసుకొచ్చాడు మా నాన్న. తీసుకొస్తే అప్పుడు అవి నేను తిన్న తర్వాత మా పాపకు బొడ్డు ఊడిపోయింది. ఈ తీపి బొండాలకి నాకు మా బేబీకి ఉన్న స్టోరీ అన్నమాట ఇది. అర్థమైందండి. నాకు అప్పుడు ఇంకా వేరే ఆమె ఒక ఆమె చేస్తుంటే చూసాను నేను. అలా చూసిన తర్వాత ఓహో ఇది ఇంత ఈజీనా అనుకున్నా. అప్పటి నుంచి నేను వేసుకుంటాను, నాకు చాలా ఈజీగా చేయడం వచ్చింది. అంత ఈజీగా వేస్తాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా పిల్లలకి నేను ఏదైతే మిస్ అయ్యానో నా పిల్లలకి అలా మిస్ అవ్వకుండా వాళ్ళకి చేసి పెట్టుకుంటున్నా ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్.